ఈ శాస్త్రజ్ఞులు రేడియోలు కనిపెట్టారు, టీవీలు కనిపెట్టారు, ర్యాకెట్లు కనిపెట్టారు, కానీ ఈ తెల్ల వెంట్రుకలు మొలవకుండా ఒక్క మందు కనిపెట్టలేకపోయారు.
అన్నయ్య, ఫ్లైట్ టైం అయింది, బయలుదేరదామా?
అయిపోయింది అయిపోయింది. నా మేనల్లుడు ఫారెన్ నుంచి వస్తున్నాడాయే, మరి నేను కూడా కాస్త టిప్ టాప్గా తయారవద్దు. <laughs> అవునే చెల్లాయి, నాకు ధర్మ సందేహం. నాకింకా పెళ్లి కాలేదు కదా, మరి జుట్టంతా ఇలా నెరిసిపోతుంది ఏమిటి?
వయసు అయింది కనుక.
ఓహో, మరైతే బట్టతలు ఎందుకు కాలేదంటావు?
పెళ్లిచేసుకోలేదు కనుక.
పద పద.
ఏమిటి మామయ్య అటు చూస్తున్నావు? I'm here.
నువ్వు వచ్చావు సరేలే వాయ్, ఫారెన్ నుంచి కదా వస్తున్నావు. ఎవరన్నా దొరసానిని కూడా తీసుకొచ్చావేమో అని వెతుకుతున్నాను.
పెళ్లి కాని వాడు నీకెందుకు మామయ్య ఆ గొడవలన్నీ? కమాన్, ఇంటికి రా, మాట్లాడుకుందాం.
<laughs>